అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ అండ్ చాలా ఇంపార్టెంట్ టాపిక్తో మేము ముందుకు రావడం జరిగింది. దయచేసి చివరి వరకు ఈ వీడియో చూడండి. చాలా important for every family, every person. కుటుంబ వ్యవస్థ గురించి. ఈ కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం కాకుండా ఉండడానికి మనం కొన్ని పాయింట్స్ మీద కనుక ఫోకస్ చేయగలిగినట్లయితే కొంతవరకు మన వంతు కృషి మనం చేసి ఈ కుటుంబ వ్యవస్థని కాపాడిన వాళ్ళమవుతాం. అతి తెలివి, గర్వం, డబ్బులున్నాయని అహంకారం, చిన్న తప్పులను కూడా భరించలేకపోవడం, అసహనం, ఎక్కువ సమయం టీవీ, ఫోనులతో గడపడం, ఎక్కడో ఉన్న సినిమా హీరో ఏం తింటాడు, ఏమి అభిరుచి అని తెలుసుకోవడం, కానీ ఇంట్లో వాళ్ళ అభిరుచి అనేది మర్చిపోవడం, చిన్న చిన్న విషయాలకు అలిగి ఇంట్లో వాళ్ళతో కూడా దూరంగా ఉండడం, ఎవరో ఒకరి నోటి దురుస్తనం వల్ల లేకపోతే కోపం వల్ల కానీ మొత్తం కుటుంబం మొత్తం చెల్లా చెదురవ్వడం, ఆర్థిక విషయాల్లో ఇంటి పెద్దల సలహాలు తీసుకోకపోవడం, పిల్లల ముందు తల్లిదండ్రులు తరచూ గొడవ పడడం, అది చూసి పిల్లలు పెళ్లి వ్యవస్థే నాకు వద్దు, నాకు పెళ్లి వద్దు అనే పరిస్థితి రావడం, మనిషికి మరో మనిషి అంటే గిట్టనితనం, పెత్తనం కోసం పోరాటం, ఒంటరితనమే ఇష్టం, మధ్యవర్తిత్వం చెప్పేవారు లేరు, ఎవరిష్టం వారిదే, మంచి చెప్పినా వినరు. కుటుంబ నిర్వహణ అనేది ఒక గొప్ప కళ. అది ఈ రోజుల్లో ఫ్యామిలీలో ఉండకపోవడం అనేది కూడా ఒక రీజన్. భార్య భర్తలు వారు మెలిగే పద్ధతి మొరటుతనం వచ్చింది, సున్నితత్వం పోయింది. నేను నువ్వు అనే రోజులు వచ్చాయి, మేము మనము అనే రోజు పోయింది. సోషల్ మీడియాలో జరిగితే అది నిజం, అదే ఇంట్లో జరిగితే అది డ్రామా. ఎవరికి వారే అన్నట్లుగా నిర్లిప్తంగా ఉండిపోయారు. మన పక్కన గొడవ జరుగుతున్నా చూసి వెళ్ళిపోతున్నారు తప్ప తప్పు అని వాళ్ళని వారించడం అనేది జరగడం లేదు. ఇదే కంటిన్యూ అయితే కనుక కుటుంబ వ్యవస్థే కాదు, మానవ సంబంధాలు కూడా చాలా ఇబ్బందుల్లో పడతాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. దయచేసి నేను చెప్పిన పాయింట్స్ని మీ యొక్క కుటుంబాల్లో ఉంటే గనక దయచేసి కరెక్ట్ చేసుకోండి. కుటుంబ వ్యవస్థని కాపాడండి. Thank you, thank you so much.